Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. TET మరియు డిఎస్సికి బాగా యూజ్ అయ్యేటి టాప్ టెన్ క్వశ్చన్స్. మరి ఈ టాప్ టెన్ క్వశ్చన్స్లో ఖచ్చితంగా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా మిస్ చేయకుండా ఈ కాన్సెప్ట్, ఈ పది మోడల్స్ నేర్చుకోండి. ఖచ్చితంగా మనము ఈ మోడల్స్ ప్రాబ్లమ్స్ ఈజీగా చేయగలుగుతాము. మరి వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మనము టెట్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే అతి తక్కువ ప్రైస్తోని ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో ఉపాధ్యాయ బ్యాచ్ కూడా వేయబోతున్నాము. మరి ఈ బ్యాచ్కి పూర్తి వివరాలు కావాలంటే ఖచ్చితంగా మీరు సంప్రదించవలసిన నెంబరు, మన ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine one two nine four zero four eight three. ఈ నెంబర్కి మీరు కన్సల్ట్ కావచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కన్సల్ట్ కండి. రైట్, మరి first of all this models is కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయాని. First model, this is the first problem. X plus one by x is equal to two. చూడండి ఇక్కడ మరి మనకు what is the x value, substitute మెథడ్లో x is equal to one substitute చేస్తే direct one plus one by one is equal to two. So what is the x value? One. So x is equal to one, direct ఇది ఈక్వల్ టు టూ ఉన్నట్లయితే మరి n is the x power n, x power n plus one by x power one is equal to answer ఏమవుతుంది? టూ అవుతుంది. One power n plus one power one by one power n is equal to two అవుతుంది. మరి ఇప్పుడు n is the even number, n is the odd number, is always even number. N is even number and n is the odd number, odd number. So n is the even number, odd number, both are the answer is two. అంటే n ఒక సరి సంఖ్య అయినా బేస్ సంఖ్య అయినా ఇలాంటి ప్రశ్న ఇచ్చినట్లయితే దాని ఆన్సర్ ఎల్లప్పుడూ టూనే అవుతుంది. అంటే n n వద్ద x power hundred plus one by x power hundred ఉంటుంది, ఆన్సర్ ఎంత? Two. X power eighty nine plus one by x power eighty nine, answer ఎంత? హన్ టూనే. అంటే వన్ ఈవెన్ నెంబర్ ఉంటుంది, కూడా ఆడ్ నెంబర్ ఉంటుంది అనుకోండి, ఆన్సర్ ఏంది? టూనే. అంటే x is equal to two అయింది కాబట్టి మనకు దీని ఆన్సర్ ఆల్వేస్ is two అవుతుంది. ఎన్ సరి సంఖ్య అయినా బేస్ సంఖ్య అయినా కూడా ఆన్సర్ ఏమవుతుంది? టూ అవడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్.
Next one, next one, if x plus one by x is equal to two, x plus one by x is equal to two, one by x is equal to two. So then find the value of root x. What is the value? X is equal to one, root one plus one by root one is equal to root one value one plus one by one is equal to two. Answer వచ్చేసి two. It is the correct answer is two. Very simple shortcut method. Next one question. X plus one by x is equal to x plus one by x is equal to two. So what is the x value? one. So what is the value of x power one power twelve minus one by one power twelve? So చూడండి one power twelve value ఎంత? one. So minus one by one is equal to one minus one. So plus one minus one cancel is equal zero. అంటే ఇక్కడ చూడండి ప్లస్ ఇస్తేనేమో డైరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? టూ అవుతుంది. మైనస్ ఇస్తే ఆన్సర్ ఏమవుతుంది? జీరో అవుతుంది. అంటే మనకు ప్లస్ ఉంటే ఆన్సరు టూ అవుతుంది, మైనస్ ఉంటే ఆన్సరు జీరో అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఆన్సర్ వచ్చేసి zero. Next one, a plus a plus one by a plus two is equal to zero. So ఇలాంటి కాన్సెప్ట్ మనకి ఏం అడిగాడు ఇక్కడ? ఏ ప్లస్ టూ ఉంది, ఇక్కడ ఏ ప్లస్ టూనే ఉంది. అంటే చూడండి ఇక్కడ ఏ ప్లస్ టూ ఉంది, మరి ఇక్కడ ఏం కావాలి మనకు రిక్వైర్మెంట్? ఏ ప్లస్ టూ కావాలి, ప్లస్ టూ కావాలి. Both sides and adding and plus two plus two. ఇక్కడ ఎంత అయితే అడిగాడో దాన్ని బోత్ సైడ్ యాడింగ్ చేసుకో. A plus two plus one by a plus two is equal to two. So ఈ ప్లస్ టూకి ప్లస్ టూ క్యాన్సిల్ అయిపోతే ఎబో ఈక్వేషన్ సాటిస్ఫై అవుతుంది. So this is the terms of x plus one by x is equal to two అయితే మరి ఎక్స్ is equal to ఏమవుతుంది మాస్టరు? వన్ అవుతుంది. సో ఈ విధంగా కాన్సెప్ట్ యూజ్ చేసుకుంటే a plus two is equal to ఎంత ఇప్పుడు ఇక్కడ వన్ అవుతుంది. సో మరి ఏమడిగాడు మనకు? A plus one whole cube plus one by one whole cube is equal to one plus one is equal to two answer. It is the second answer is correct answer. Two. Very very important. చూడండి ఇక్కడ ప్లస్ టూ ఉంది, ఇక్కడ ఏమడిగాడు? ప్లస్ టూ అడిగాడు. మనకి ఇక్కడ ఏం తక్కువ ఉంది? ప్లస్ టూ తక్కువ ఉంది. కాబట్టి both sides on the adding and plus two చేసుకోవాలి. దాన్ని ఏ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను? X plus one by x is equal to two concept తీసుకొస్తే x is equal to one. That is the very tricks. చాలా సింపుల్ షార్ట్ కట్ మెథడ్ ఈ మెథడ్. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎన్నైనా చేయవచ్చు, కానీ కాన్సెప్ట్ తెలుసుకోవాలి. కాన్సెప్ట్ ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో సబ్జెక్ట్ని చేయగలుగుతావు. అది గుర్తుంచుకో మిత్రులారా, సబ్జెక్టు సబ్జెక్ట్ తెలవాలి. ఓకేనా? Right. Next one question. A minus A plus one by A minus two is equal four. What is the requirement? What is the requirement? ఇక్కడ మైనస్ టూ ఉంది అంటే ఇక్కడ ఏం కావాలి మనకు? మైనస్ టూ కావాలి. Both sides on the subtracted minus two. A minus two plus one by A minus two equal four minus two. four minus two. So A minus two plus one by A minus two is equal four minus two plus two. So x plus one by x is equal to two. What is the x value? one. So similarly comparison, A minus two is equal to value one. So required the value of A minus two. A minus two, A minus two whole cube plus one by A minus two whole cube. So one whole cube plus one by one whole cube is equal to two. So very simple shortcut, answer is two. Next one. చూడండి ఇక్కడ x plus nine by x is equal to six. X plus one nine by x is equal to six. Then find the value of x square by nine by x square. So simplification, L C M means uh, x square plus nine by x is equal to six. X square plus nine is equal to six x. So x square plus six x ఇటు తీసుకొచ్చుకుంటే minus six x plus nine equal zero. దీని ఏం రాసుకోవచ్చు? X minus three whole square is equal to zero. So ఇప్పుడు x is equal to x minus three is equal to zero square, x is equal to three. So what is the required value? X square plus nine by x square. So what is the x value? three square plus nine by three square. nine nine cancel అయిపోతుంది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి nine plus one is equal to ten. It is the answer వచ్చేసి C answer is correct. Okay, right. Next one, if two k minus one by two k is equal to six, then find the k plus k square plus one by sixteen square. చూడండి ఇక్కడ మనకు సిక్స్టీన్ ఉన్నది, ఇక్కడ మరి సిక్స్టీన్ ఉన్నది, మరి సిక్స్టీన్ ఉంటే మనకి ఇక్కడ ఏముండాలి? ఫోర్ ఉండాలి. ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ అవుతుంది. మరి ఇక్కడ టూ కే ఉంది, ఇక్కడ మాత్రం కే స్క్వేర్ ఉంది, టూ పోవాలి అంటే ఇక్కడ టూ డిలీట్ కావాలి, ఇక్కడ టూ రిక్వైర్డ్ కావాలి, టూ కావాలి అంటే ఇంకొక టూ అయితే ఫోర్ అవుతుంది. కాబట్టి చూడండి two k minus one by two k equal to six. Both sides and the divided two. ఈ టూ పోవాలంటే ఏం చేయాలి మాస్టర్? ఇప్పుడు బోత్ సైడ్ టూని మల్టిప్లికేషన్ డివైడ్ చేసుకుంటే two k minus one by four k by two is equal to six by two. So two two cancel, k minus one by four k is equal to two, one ja two, three ja three. Squaring on both sides, squaring on both sides, k minus one by k whole square is equal to nine. So k square plus one by sixteen k square, a square plus b square minus two a b is equal to nine. So k square plus one by sixteen k square, two one ja two two ja, k k cancel, is equal to nine minus one by two, right side remove the plus one by two is equal to nine integer one by two. It is the C option is correct answer. Okay na? Right. Very simple shortcut methods, very very important. X plus one by four x is equal to one. X plus one by four x is equal to one. Then find the value of eight x cube plus one by x cube. ఇక్కడ ఏమడిగాడు మాస్టర్ మనకి? ఇక్కడ ఎయిట్ ఉంది అంటే ఇక్కడ ఏముంది మనకు? ఫోర్ ఎక్స్ ఉంది. ఇక్కడ ఏముంది? ఫోర్ ఎక్స్ ఉంది. అంటే ఇక్కడ టూ ఎక్స్ ని అంటే టూతో both sides and multiplication two x plus one by one into two x is equal to two. ఇలా అర్థం కాకపోతుంటే ఒకసారి చూడండి. బోత్ సైడ్ టూ మల్టిప్లికేషన్ చేసుకుంటే x plus one by four x is equal to one into two. ఈ టూకి ఈ టూ క్యాన్సిల్ అయిపోతే అబోవ్ ఈక్వేషన్ టూని multiplication two x plus one by two one జా టూ టూ జా two x is equal to two. ఇప్పుడు చూడండి, squaring on both side cubic చేయాలి అంటే మనకి ఇక్కడ ఏ ఫార్ములా మాస్టర్? ఇక్కడ మనకు A plus B whole cube ఫార్ములాను సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. A cube plus B cube plus three A B of A plus B. So substitute చేయండి. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆన్సర్ ఏమొస్తుంది చూడండి. ఇక్కడ ఫోర్ ఏ క్యూబ్ అంటే eight x cube plus one by b cube means eight x cube plus three a b. Three a means two x, b means one by a means two x plus b means two x.
Of a plus b two x plus one by two x. So is equal to is equal to is equal to two cube అంటే ఎంత అవుతుంది మాస్టరు? ఎయిట్. సో చూడండి, eight x cube plus one by eight x cube. ఈ టూ ఎక్స్కు టూ ఎక్స్ క్యాన్సిల్ అయిపోతుంది, plus three of two x plus one by two x, two x plus one by two x is equal to two is equal to eight. Eight x cube plus one by eight x cube is equal to eight minus six is equal to two. So answer వచ్చేసి టూ ఆన్సర్. అయితే ఇక్కడ చాలామంది కూడా ఈజీగా చేయవచ్చు షార్ట్ కట్. చూడండి, ఇది మొత్తం టూ ఎక్స్ అనుకుంటే, ఇది టూ ఎక్స్ ఎక్స్ అనుకుంటే వన్ బై ఎక్స్. ఇంతకుముందు చెప్పాను నేను షార్ట్ కట్లో, x plus one by x is equal to అయితే ఎక్స్ is equal to ఏమవుతుంది? వన్ అవుతుంది. అప్పుడు two x is equal to one అయితే అప్పుడు ఏమవుతుంది? Eight x cube plus one by eight x cube is equal to one plus one ఎంత అవుతుంది? టూ అవుతుంది. ఈ షార్ట్ కట్ని ఉపయోగించి కూడా చేసుకోవచ్చు. ఇలాంటి షార్ట్ కట్ని కూడా ఉపయోగించి చేయవచ్చు. మరి ఆ షార్ట్ కట్ ఉపయోగిస్తే ఓకే, కానీ ఒకవేళ గుర్తు లేకుంటుంటే ఈ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు, లేదా ఈ షార్ట్ కట్ అయినా చేసుకోవచ్చు. Next one, five a plus five a plus one by three a is equal to five. చూడండి ఇక్కడ మనకు రివర్స్ అడిగిండు. చూడండి ఇక్కడ త్రీ ఏను న్యూమినేటర్ రాసిండు, ఫైవ్ ఏను డినామినేటర్. అంటే త్రీ స్క్వేర్ రాసుకుంటే నైన్ స్క్వేర్ వస్తుంది, ఫైవ్ స్క్వేర్ రాసుకుంటే ట్వంటీ ఫైవ్. కాకపోతే ఇక్కడ రివర్స్ ఉంది చూడండి, ఇక్కడ ఇది ఉంటే ఇక్కడ త్రీ ఉంది, ఇది ఇటు పోవాలి, ఇది ఇటు పోవాలి. అంటే వెరీ సింపుల్ అండి. ఇక్కడ ఇచ్చినది ఎంత మాస్టర్ అంటే ఫైవ్, ఇక్కడ ఇచ్చింది ఎంత మాస్టర్ అంటే త్రీ. ఇప్పుడు ఇక్కడ త్రీ క్యాన్సల్ కావాలి, ఇది ఫైవ్ క్యాన్సల్ కావాలి. Five a plus one by three a అంటే ఇక్కడ ఫైవ్ క్యాన్సల్ కావాలంటే, ఇక్కడ త్రీ క్యాన్సల్ కావాలంటే ఫైవ్ బై త్రీ రివర్స్ రాసుకుంటే three by five is equal to five by five into three by five, both side multiplication. ఇక్కడ ఇచ్చిన దాన్ని ఫైవ్ బై త్రీ కదా, దీన్ని రివర్స్ రాసుకుంటాం, త్రీ బై ఫైవ్ రాసుకోండి. అప్పుడు మల్టిప్లికేషన్ చేసుకుంటే ఏమవుతుంది మాస్టర్ మనకి ఇక్కడ మల్టిప్లికేషన్లో ఫైవ్ ఫైవ్ క్యాన్సిల్ అయిపోతే త్రీ ఏ ప్లస్ త్రీ, ఈ త్రీకి త్రీ క్యాన్సిల్ అయిపోతే one by five a is equal five five cancel అయిపోతే త్రీ. చూడండి ఇప్పుడు ఇక్కడ three a plus one by five a, three a plus one by five a ఏమడిగాడు? Square, squaring on both sides nine a square plus one by b square means twenty five a square plus two a, a means three a, b means one by five a is equal to square means nine.
So ఇప్పుడు nine a square plus one by twenty five a square is equal, ఏకి ఏ క్యాన్సిల్ అయిపోతుంది, six by five is equal to nine minus two three జా six, six by five right side remove తీసుకుంటే మైనస్ సిక్స్ బై ఫైవ్. ఇప్పుడు ఎల్సిఎం ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. ఎల్సిఎం ఫైవ్ అవుతే forty five minus six is equal to thirty nine by five. Answer వచ్చేసి thirty nine by five. It is the B option is correct answer. B answer is correct answer. Very simple short cut method. Next one, if three minus five x by x plus three minus five y by five plus three minus five z by z is equal to zero, then find the value of one by x plus one by y plus one by z is equal to. So then చూడండి three by x minus five x by x individual రాసుకుంటున్నా. Next three by y minus five y by y plus three by y minus five sorry three z by five z by z is equal to zero. ఇప్పుడు ఏం క్యాన్సిల్ అయిపోతాయి? న్యూమినేటర్ డినామినేటర్లో x x cancel, y y cancel, z z cancel. So three by x plus values అన్ని ఒకరు రాస్తాను, three by y plus three by z, remaining minus five minus five minus five right side remove చేసుకుంటే ఏమవుతుంది? Plus five plus five plus five. So three common తీసుకుంటే మనకేముంటుంది? One by x plus one by y plus one by z is equal to fifteen. So three one జా త్రీ ఫైవ్ జా, ఆన్సర్ వచ్చేసి five. One by x plus one by y plus one by z is equal to five. Answer వచ్చేసి C option is correct answer. C option is correct answer. ఈ విధంగా మనము ప్రాబ్లమ్స్ని చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడైతే ఎగ్జామ్లో క్రిటికల్గా వచ్చిన క్వశ్చన్స్ని మనం చేస్తామో అప్పుడు ముందంజల్లో ఉంటాము, అప్పుడు మనం ముందుంటాము. ఈజీగా పేపర్ వస్తే అందరం చేస్తాము, అప్పుడు అందరికీ వస్తాయి మార్క్స్. కానీ టఫ్గా వచ్చిన ప్రాబ్లం ఎవరైతే చేశారో వారికే జాబ్ వస్తుంది. అందుకని అంటారు నాది వన్ మార్క్తో మిస్ అయింది, నాది హాఫ్ మార్క్తో మిస్ అయింది, నాది వన్ టూ మార్క్స్తో మిస్ అయింది అంటారు. అంటే అందరూ చేస్తారు కామన్గా పేపర్ని. ఎవరైతే క్రిటికల్ ప్రాబ్లమ్స్, ఎవరైతే క్రిటికల్ క్వశ్చన్స్ చేయగలుగుతారో వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా క్రిటికల్ క్వశ్చన్లని ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. Okay, thank you, all the best. Next video చూడండి.